ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకొని పోయే జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి మీ రిలేషన్షిప్ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ యొక్క అంటే మీ రిలేషన్షిప్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, అండ్ ఇప్పుడు మీ గురించి వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, అండ్ వాళ్ళ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ఎమోషనల్లీ కావచ్చు, మెంటల్లీ కావచ్చు, ప్రాక్టికల్లీ కావచ్చు, అసలు వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం ఈ జనరల్ రీడింగ్లో తెలుసుకుందామండి. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, మెసేజ్ చేయొచ్చు లేదా కాల్ అయినా చేయొచ్చు అనమాట. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ మీ మనసులో ఉన్న ఎన్నో క్వశ్చన్స్కి అండ్ కన్ఫ్యూజన్, ఒకవేళ ఒక వ్యక్తి గురించి కావచ్చు, లేకుంటే కెరియర్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఏదైనా సరే, సో మీకు తెలియకుండా దాని గురించి తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుందండి. అండ్ ఇక్కడ నేను మీకు ఇంకొక విషయం ఏం చెప్పాలి అంటే, పర్సనల్ రీడింగ్స్ తీసుకునే వాళ్ళు మేము ఒక టైం అనేది ఇస్తాం కదా, లేదా వాళ్ళకి కన్వీనియంట్ టైం కూడా నేను అడుగుతాను. సో పర్టికులర్గా ఈ టైంలోనే మీకు ఇచ్చేస్తాను అని చెప్పి నేను చెప్పనండి. ఎందుకంటే మన దగ్గరికి పర్సనల్ రీడింగ్స్కి వచ్చే వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ టైమింగ్ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళకి ఎప్పుడు పాసిబుల్ అవుతుందో అని చెప్పి నేను మ్యాక్సిమం వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే టైంకి నేను రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. సో నేను మీకు రిక్వెస్ట్ చేసుకునేది ఏంటి అంటే, నేను మీకు ఒక టైం ఇచ్చి ఆ టైంలో రీడింగ్ చేస్తాను అని చెప్పినప్పుడు ఆ టైంలో మీరు కొంచెము ప్రశాంతంగా, కూల్గా, పాజిటివ్గా, ఒక పీస్ఫుల్ ప్లేస్లో ఉండి రీడింగ్ తీసుకొని కాన్సన్ట్రేషన్ రీడింగ్ పైన పెట్టేలాగా చేయండి. ఎందుకు అంటే అలా అయితేనే ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మంచిగా వస్తుందన్నమాట, మీకు రీడింగ్ అనేది అక్యురేట్గా వస్తుంది. లేదు అంటే మీరు డిస్టర్బ్ అయ్యి నేను డిస్టర్బ్ అయితే మనకి రీడింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. సో నేను మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ మన కార్డ్స్ అనేటివి అక్యురేట్ రీడింగ్సే ఇస్తాయండి. నాకు చాలా చాలా మంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కాకపోతే నేను నాకు ఏంటి అంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ నాకు పోస్ట్ చేయడం ఇష్టం ఉండదండి. కొంతమంది వద్దు అంటారు, కొంతమంది చెయ్యి అంటారు, ఎందుకులే అని చెప్పి నేను ఎవరివి చెయ్యను అనమాట. సో నేను చేసే రీడింగ్స్లలో అసలు ఇంతవరకు ఒక్కటి కూడా నాకు వేరేలా రాలేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సిచ్యువేషన్ తగినట్లు కరెక్ట్గా ఇస్తున్నాను అని చెప్పి అంటున్నారు. సో ఫీలింగ్ చాలా హ్యాపీ అండి. ఇదంతా కూడా బాబా గారి దయ అండ్ యూనివర్స్ I mean support అని నేను చెప్తానన్నమాట. సో ఏదైనా సరే మనం చేసే దాంట్లో నిజాయితీ ఉండాలి. అండ్ మనస్ఫూర్తిగా వాళ్ళ ప్రాబ్లం మన ప్రాబ్లం అనుకొని మనం వాళ్ళకి రీడింగ్ ఇవ్వాలి అనేది నా ఇంటెన్షన్ అండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు క్లారిటీ కావాలి, మీ మనసులో ఉన్న ఎన్నో క్వశ్చన్స్కి సమాధానాలు కావాలి, మీరు నెక్స్ట్ ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి, సో దానికోసం నేను పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా పర్సనల్ పర్సనల్ రీడింగ్స్లో మీకైతే ఒక I mean clarity అనేది వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పర్సనల్ రీడింగ్స్లో మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పినా సరే దానిని మేము ఎక్కడ లీక్ చేయము, మీకు నాకు మధ్య మాత్రమే ఉంటుంది. సో పర్సనల్ రీడింగ్స్ తీసుకున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదండి. ఇది నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ కూడా మీకు తెలియాలని చెప్తున్నాను అనమాట. సో అండ్ చాలామంది కూడా ఏంటి అంటే మనీ పే చేసిన తర్వాత ఇవ్వకుంటే ఎలా అలా ఇలా అంటున్నారు. సో నమ్మకం ఉంటేనే కాంటాక్ట్ చేయండి, నమ్మకం లేనప్పుడు చెయ్యొద్దండి. సో మీరు కాల్ చేస్తున్నారు అంటే అది నా మీద నమ్మకంతోనే చేస్తున్నారు అని నేను అనుకుంటాను. సో ఇదండి నేను మీకు చెప్పాలి అనుకున్నది. ఇప్పుడైతే మనం ఇంకా రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ప్రజెంట్ ఈ రిలేషన్షిప్ గురించి మీ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారనే చూద్దాం. అంటే మీ వ్యక్తి మీ రిలేషన్షిప్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చూసేద్దామండి. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ మధ్య ఒక స్పిరిచువల్ అండ్ ఎమోషనల్ బాండ్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. అంటే ఈ వ్యక్తికి కూడా ఈ రిలేషన్ని వాళ్ళ మనసులో చాలా డీప్గా ఉందండి. అంటే చాలా డీప్గా తీసుకుంటున్నారు మీ రిలేషన్షిప్ని. సో ఇదేంటంటే ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా కూడా వాళ్ళకి అనిపిస్తుందండి. మీ మధ్య ఒక స్పిరిచువల్ ఎమోషనల్ బాండింగ్ ఉంది, ఈ రిలేషన్షిప్ని వాళ్ళు కూడా మనసులో చాలా డీప్గా ఫీల్ అవుతున్నారు. ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా వాళ్ళు అనుకుంటున్నారండి. ఇప్పుడు వారికి లవ్ ఓవర్ఫ్లోయింగ్ ఎమోషన్ ఎమోషన్స్ అంటారు కదా, అంటే ఎక్కువ ఓవర్ఫ్లోయింగ్ లాగా ఉందంటే వాళ్ళ మనసులో ఇంకా భరించలేనంత ప్రేమ ఉంటుంది అంటాం కదా. సో అలా ఆ ఎమోషన్ అనేది వాళ్ళకి ఉందండి. సో ఈ రిలేషన్ని ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అని కూడా అనుకుంటున్నారు. అంటే ఒక న్యూ బిగినింగ్ లాగా, పాస్ట్లో ఏదైనా జరగని పోనీలే, నేను ఇంత ప్రేమ నా మనసులో ఉంది కదా, సో ఇంకా మీద ఈ రిలేషన్షిప్ని ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నారు. అండ్ ఈ వ్యక్తి ఏంటి అంటే మీరు కేరింగు, సపోర్టివ్, మెచ్యూర్డ్ పర్సన్ లాగా వాళ్ళకి కనిపిస్తున్నారండి. అంటే మీ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీరు చాలా కేరింగ్ పర్సన్ అని, చాలా సపోర్టివ్ అని, అండ్ మెచ్యూర్డ్ పర్సన్ అని ఇలా అనుకుంటున్నారండి. అంటే మీ ప్రజెన్స్ వల్ల వాళ్ళకి చాలా కంఫర్ట్ ఉంటుంది. అంటే మీతో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, లేదా మీతో కలిసినప్పుడు కావచ్చు. సో వాళ్ళకి మీతో ఉంటే చాలా కంఫర్ట్గా, చాలా హ్యాపీగా ఉంటుందంట. కానీ వాళ్ళు మీ పైన ఉన్న ఫీలింగ్స్ని, అవి ఏ ఫీలింగ్స్ అయినా కావచ్చండి, ఎటువంటి ఫీలింగ్స్ అయినా కావచ్చు, వాటిని ఏంటంటే చాలా టైట్గా హోల్డ్ చేసి పట్టుకున్నారు. అంటే బయటకి చూపించకుండా వాళ్ళ మనసులోనే లోపలే దాచుకుంటున్నారు. ఏదైనా సరే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా హెసిటేషన్లో ఉన్నారని చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళు ఏంటి అంటే ఇక్కడ డీప్ అంటే ఎలా అంటే ఒక మనసులో డీప్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే స్లోగా మూవ్ అవుతారండి, చాలా స్లో పర్సన్ అనమాట, స్లోగా స్టెప్స్ వేస్తారు. సో మీ వ్యక్తికి మీ రిలేషన్ మీద లవ్ అయితే ఉందండి, డీప్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. కానీ చిన్న చిన్న ఫియర్స్ ఉంటాయి కదా, అవి ఎవరికైనా ఉంటాయి కదా వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి. సో అలాంటి ఫియర్ అయితే వీళ్ళల్లో ఉందండి, భయపడుతున్నారు, ఎందుకో తెలియదు కానీ భయం ఉంది. హెసిటేషన్ వల్ల వాళ్ళు ఏంటి అంటే ఓపెన్గా మీ మీద ఉన్న ఫీలింగ్స్, ఈ రిలేషన్షిప్ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ ఏది కూడా వాళ్ళు బయట మాట్లాడకుండా మనసులోనే పెట్టుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మీ గురించి వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనే పాయింట్కి వస్తే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు సైలెంట్గా ఉన్నారండి. అంతే, అంటే మీతో కాంటాక్ట్ లేకపోవడం కానీ, లేకుంటే మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వకపోవడం కానీ, లేకపోతే మీరు కామ్గా ఉన్నా అక్కడ వాళ్ళు కూడా కామ్గా ఉండడం కానీ, కాల్స్ చేయకపోవడం కానీ, మాట్లాడుకోవడం కానీ ఏదైనా కావచ్చు, సైలెంట్గా అయితే ఉన్నారండి. సో సైలెంట్గా ఉన్నారనే కానీ వాళ్ళ మనసులో మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి, చాలా చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ మనసులోనే చాలా చాలా క్వశ్చన్స్ వేసుకొని వాళ్ళే సమాధానం అనేది వెతుక్కుంటున్నారు. అంటే మీ లైఫ్లోకి రావాలన్నా వద్దా, వాళ్ళు చేసేది తప్ప కరెక్టా, ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలన్నా వద్దా, ఇలా ఎన్ని క్వశ్చన్స్ అంటే అన్ని క్వశ్చన్స్ వాళ్ళలో వేసుకొని ఆన్సర్స్ అయితే వెతుకుతున్నారండి. వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, కానీ డెసిషన్ అనేది తీసుకోవడానికి వాళ్ళు ఇప్పటికైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు రెడీగా లేరండి. అంటే వాళ్ళకి ఇంకా ఏదో చాయిసెస్ కూడా ఉన్నాయండి, ట్రాప్ అయ్యారు. అంటే నాకు తెలిసి వాళ్ళ కెరియర్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, లేకుంటే పేరెంట్స్ ప్రెజర్ కావచ్చు, అది ఏదైనా సరే. సో వాళ్ళ ఫ్యామిలీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, సో ఏవో చాయిసెస్ ఉన్నాయన్నమాట వాళ్ళకి. దానివల్ల ఏంటంటే ఇటు మీరా లేకుంటే ఆ చాయిసెస్ అనేది వాళ్ళు తేల్చుకోలేక ట్రాప్ అయిపోయారు. సో మీతో ఉన్న ఒక స్వీట్ మెమోరీస్ కావచ్చు, మీతో ఉన్న బాండింగ్ కావచ్చు, వాళ్ళకి బాగా గుర్తుకొస్తున్నాయండి. అంటే ఓల్డ్ కనెక్షన్ పైన వాళ్ళకి లవ్ ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు. అంటే ఓల్డ్ కనెక్షన్ అంటే మీతో పాస్ట్లో వాళ్ళు బయట తిరిగి ఉండొచ్చు, మీతో కలిసి ఉండొచ్చు, మీతో టైం స్పెండ్ చేసి ఉండొచ్చు కదా. ఆ కనెక్షన్ పైన వీళ్ళు ఏంటి అంటే ఆ ప్రేమని, లవ్ని ఫీల్ అవుతున్నారండి ఇప్పుడు. సో వాళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోవాలని అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకొని దీనికి ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అండ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్గా ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కానీ అదేంటంటే ప్లానింగ్ స్టేజ్లోనే ఉన్నారండి, ఇంకా యాక్షన్ అయితే తీసుకోలేదు. క్లియర్గా చెప్పాలి అంటే వాళ్ళ మైండ్లో క్లారిటీ లేదండి, చాలా డౌట్స్ ఉన్నాయి, ఫియర్స్ ఉన్నాయి, వాళ్ళు ఇల్యూషన్స్లో ఇల్యూషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా వాళ్ళు వాళ్ళే క్రియేట్ చేసుకుంటారనమాట. అంటే ఓవర్గా ఆలోచించేసుకుంటారు, అక్కడ పావలా జరిగితే రూపాయిలా ఆలోచించడం అనమాట, అలాంటివన్నీ క్రియేట్ చేసేసుకుంటారు. సో వాళ్ళు ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ క్లారిటీ లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ అండ్ ఎమోషనల్ బ్లాకేజెస్ వల్ల ఫార్వర్డ్ స్టెప్ అనేది తీసుకోవట్లేదండి. దానివల్ల వాళ్ళు మీ దగ్గరికి రాకపోవడము, ఇలా డీలే అనేది అవుతుందని చెప్పొచ్చు. సో వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనే విషయానికి వస్తే ఈ వ్యక్తి ఏంటంటే మెంటల్ స్ట్రెస్లో ఉన్నారండి. చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. సో టెన్షన్స్ ఉన్నాయి, యాంగ్జైటీ ఉంది. సో వీళ్ళైతే అసలు చాలా బాధలో ఉన్నారని చెప్పొచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఎమోషనల్లీ, మెంటల్లీ, ప్రాక్టికల్లీ ఎలా ఉన్నారు అంటే మెంటల్ మెంటల్లీ స్ట్రెస్ చాలా ఉంది, స్లీప్లెస్ నైట్స్ లాగా ఉన్నాయి. బట్ టెన్షన్ కూడా ఉందండి ఈ వ్యక్తికి. అంటే వాళ్ళ మనసులో వాళ్ళ చాలా యాంగ్జైటీ అయితే ఉంది. సో ఫ్యూచర్ గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి వీళ్ళకి. అంటే ఫ్యూచర్ గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్, థింకింగ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా అయితే లేరండి. జస్ట్ ప్లానింగ్ స్టేజ్లోనే ఉన్నారు. సో వీళ్ళకి ఏంటంటే బర్డన్ చాలా ఎక్కువగా ఉందండి. సో అది ఏదైనా కావచ్చు, అంటే మీ గురించి ఆలోచించినప్పుడైనా కావచ్చు, లేదా ఫ్యామిలీ ప్రెజర్స్ కావచ్చు, కెరియర్స్ గురించి కావచ్చు, లేకపోతే మీ ఇప్పుడు ఏదైతే జరిగిందో మీ రిలేషన్షిప్లో, సో ఏదైనా కావచ్చు, అది వాళ్ళకి చాలా బర్డన్గా ఉందండి. బర్డన్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో ఎమోషనల్లీ, ప్రాక్టికల్లీ వీళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయండి. వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ప్రెజర్ ఉంది. సో చాలా చాలా స్ట్రెస్ కూడా ఉందండి. వాళ్ళు చాలా స్ట్రెస్ పడుతున్నారు. సో లాజిక్తో డెసిషన్ తీసుకోవాలని అనుకుంటున్నారండి. అంటే ఎమోషనల్గా కాకుండా బాగా థింకింగ్ చేసి లాజిక్తో డెసిషన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ మనసుతో కన్నా కూడా వాళ్ళ మైండ్తో ఎనా ఎనాలిసిస్ చేస్తూ ఉంటారు. అంటే మనసుతో ఆలోచించడం కన్నా కూడా హార్ట్ మైండ్తో ఆలోచిస్తారనమాట. సో అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తారండి, లాజికల్గా ఉంటారు వీళ్ళు. సో ఎమోషనల్ కంటే కూడా లాజికల్తో లాజిక్తో డెసిషన్ తీసుకుంటారు వీళ్ళు. సో బ్యాలెన్స్ కోసం, అంటే ఈ రిలేషన్షిప్లో ఏదైతే ఉందో హార్మోని బ్యాలెన్స్ కోసము ట్రై చేస్తున్నారు. అంటే మీ సపోర్టు, పేషెన్స్ వాళ్ళ వాళ్ళు కామ్గా బ్యాలెన్స్ చేయగలరండి. అంటే మీరు కానీ సపోర్ట్ చేసి మీ మీరు ఓపిక్గా ఉంటే సో వాళ్ళు ఏంటి అంటే కామ్గా ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయగలరండి. అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ కావచ్చు, లేకుంటే ఏవైనా కెరియర్స్కి సంబంధించి బర్డన్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో అయినా సరే మీరు కామ్గా ఉండి అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తే వాళ్ళు బ్యాలెన్స్ చేయగలరండి. అంటే ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ చాలా హెవీగా, బర్డన్గా ఉంది, ఎమోషనల్లీ అన్స్టేబుల్గా ఉంది, మెంటల్లీ కన్ఫ్యూజ్డ్గా ఫీల్ అవుతున్నారు. కానీ లాంగ్ టర్మ్లో వాళ్ళు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారండి. ఫైనల్లీ నేను మీకు ఏం చెప్తున్నానంటే మీ వ్యక్తికి మీ పైన ప్రేమ, కనెక్షన్ అండ్ చాలా చాలా స్వీట్ మెమోరీస్ ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. కానీ వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇంటర్నల్గా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, కన్ఫ్యూజన్ ఉంది, స్ట్రెస్లో ఉన్నారు. కాబట్టి మీ పేషెన్స్ అండ్ సైలెంట్ సపోర్ట్ వల్ల వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ అనేది రిఫ్లెక్ట్ అయ్యి ఎన పాజిటివ్ ఎనర్జీ వల్ల రిలేషన్ని మళ్ళీ స్టెబుల్గా క్రియేట్ చేస్తారు, మళ్ళీ స్టెబుల్గా తీసుకువెళ్తారు అని మనకి ఈ రీడింగ్ ద్వారా నేను మీకు చెప్తున్నానండి. సో మీకు అర్థమైంది కదా మీ వ్యక్తి యొక్క రిలేషన్షిప్లో ఆలోచనలు, మీ విషయంలో ఆలోచనలు అండ్ వాళ్ళ యొక్క పరిస్థితి ఇవన్నీ కూడా మనకి జనరల్ రీడింగ్లోనే క్లా తెలిసింది కదండి. సో మీ సిచ్యువేషన్కి పర్టికులర్గా మీకోసం మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రము పర్సనల్ రీడింగ్స్లో క్లారిటీ వస్తుంది. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. నేను మళ్ళీ ఒక మంచి జనరల్ రీడింగ్తో కలుస్తానండి. అంతవరకు సో మన రీడింగ్ రీడింగ్ కోసం వెయిట్ చేయండి. సో మీ లైఫ్లోకి మీరు కోరుకున్న ప్రేమ, మీరు కోరుకున్న హ్యాపీనెస్ మీకు రావాలి అని మనస్ఫూర్తిగా నేను ఆ బాబాని ప్రేయర్ చేస్తున్నాను. అలానే ఆ యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఎప్పుడూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నానండి. జై సాయిరామ్.